బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఈరోజు ఇద్దరు పెద్దవాళ్ళు బాలగంగాధర్ లోకమాన్య తిలక్ అలాగే చంద్రశేఖర్ ఆజాద్, వీరిరువురు కూడా మనం ఈరోజు స్వేచ్ఛగా వాయువు పీలుస్తున్నామంటే అలాంటి వాయువు తీసుకురావడానికి చాలా కృషి చేశారనేటువంటి విషయం మనం గమనించాలి. చంద్రశేఖర్ ఆజాద్ గారు బ్రిటిష్ వారితో పోరాడుతున్నప్పుడు ఎక్కువ మందిని మోటివేట్ చేసి ఉద్యమంలో పాల్గొనేటట్లు చేస్తూ వారిని ధైర్యంగా, బ్రిటిష్ వారిని ధైర్యంగా ఎదుర్కొంటూ మిగతా వాళ్ళని కూడా ఎదుర్కొనేలాగా మోటివేట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి. అతను జైల్లో ఉన్నప్పుడు, అలాగే అతను కోర్టులో ఉన్నప్పుడు కోర్టులో నీ తండ్రి ఎవరు అంటే నా తండ్రి భారతదేశం అని చెప్తే భరతమాత అని, నీ తల్లి ఎవరు అంటే భరతమాత అని. ఈ విధంగా తల్లిదండ్రులకి ఎంత గౌరవం ఇస్తామో అంత గౌరవాన్ని దేశానికి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి అతను.
ఇప్పుడు ఉన్నటువంటి యువతలకు ఖచ్చితంగా మన దేశం కోసం పోరాడిన పోరాట యోధులలో ముఖ్యమైన వాళ్ళ గురించి ఇటువంటి కార్యక్రమాలు నిజంగా కూడా జరపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గాంధీ తాత ఒకడే గుర్తు చేసుకుంటున్నారు తప్ప మేము సారు గారి విగ్రహం ఇచ్చినటువంటి వివేకానంద విగ్రహానికి ప్రతి నెల 12వ తారీఖున ఆయన ఒరిజినల్ పుట్టినరోజు జనవరి 12 అయితే ప్రతి నెల 12వ తేదీన మాలార్పణ చేస్తున్నాం. దానికి పలు విద్యా సంస్థల వాళ్ళు అయితేనేమి అందరూ సహకరిస్తున్నారు. ఆ విధంగా కేవలం స్వాతంత్ర పోరాట యోధులలో కొంతమంది మాత్రమే గుర్తించుకుంటున్నటువంటి ఇప్పుడున్నటువంటి యువత వాళ్ళకు సంబంధించిన జీవిత విశేషాలు తెలుసుకోవడంలో వెనుకబడుతుంది అనేది చెప్పవచ్చు. చంద్రశేఖర్ సీతారాం తివారీ గా నామం ఉన్నటువంటి చంద్రశేఖర్ ఆజాద్గా ప్రసిద్ధి పొందినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ మనందరికీ తెలిసినటువంటి పోరాట యోధులో ఒక యోధుడు, వీరమరణం పొందినవాడు. బతికుండగా బ్రిటిష్ సైన్యంలో ఏ ఒక్కరు కూడా తన శరీరాన్ని తాకకూడదని నిర్ణయించుకొని పోరాటం చేసి తనకు తానుగా కాల్చుకునేటువంటి మహోన్నత వ్యక్తి చంద్రశేఖర్ ఆజాద్. మనం ఇళ్లలో వాడేటువంటి పెసరపప్పును కనుగొన్నటువంటి వ్యక్తి అనే విషయం చాలామందికి తెలిసి ఉంటుంది. మరొక విషయం ఏంటంటే అలహాబాద్ ఆల్ఫ్రెడ్ పార్క్ అనేటువంటి సెంటర్లో, అంటే ఇప్పుడు ఎవరన్నా కాశీ యాత్ర చేసిన వాళ్ళు ఖచ్చితంగా అలహాబాద్ పోతారు, ప్రయాగరాజ్ అంటారు దాన్ని. ఇప్పుడు నట్ట నడిబొడ్డున్నటువంటి పార్కులో తన మిత్రులను కలిసేందుకు వచ్చేటువంటి చంద్రశేఖర్ ఆజాద్ను బ్రిటిషర్స్ ఇన్ఫార్మర్లు తెలుసుకొని మొత్తం ఆయన చుట్టుముట్టితే ఒక్కడు ముగ్గురు బ్రిటిష్ సైన్యులను కాల్చి చంపడమే కాక తనకు తానుగా కాల్చుకుంటాడు. ఆయన విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. లాలా లజపతి రాయ్ మరణానికి కారణమైనాడన్నటువంటి ఒకే ఒక కారణంతో జేపీ శాండర్స్ అనే బ్రిటిష్ దొరను లాహోర్లో తుదిమట్టించింది వాడు.
స్వాతంత్రం ముందు స్వాతంత్రం కోసం పోరాటం చేయడం కాకుండా ముఖ్యంగా బాలగంగాధర తిలక్ గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ స్వాతంత్రాన్ని ఎలా అనుభవించాలి, మనందరి ఐక్యత ఎలా జరగాలి, మనందరూ ఒక తాటిపైన ఎలా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతో వినాయక చవితి ఉత్సవాల్ని తీసుకొచ్చి ముఖ్యంగా అందరినీ కూడా ఒక తాటి మీద నడపాలి, అందరం కూడా సమానమే, అందరం కూడా ఒకటే ఈ దేశంలో అనేటువంటి ఒక నినాదంతో గణేష్ ఉత్సవాల్ని తీసుకురావడం జరిగింది. నవరాత్రి ఉత్సవాలను తీసుకురావడం జరిగింది బాలగంగాధర తిలక్ గారు. స్వాతంత్ర ఉద్యమం కోసము ప్రాణ త్యాగం చేయడమే కాదు, దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలా ఉండాలని అనేక అంశాల్లో మనం అందరం చూస్తున్నాం. ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే స్వాతంత్రం వచ్చిందా లేదా అనేటువంటి ఆలోచనలో మనం అందరం చూస్తున్నాం.
సభ్య సమాజం తలదించుకునేటువంటి విధంగా ఈరోజు ఈ సమాజంలో మనం నడుచుకునే విధానం మనం చూస్తున్నాం. ముఖ్యంగా యువత, యువశక్తి ఈరోజు భారతదేశానికి ఆయు పట్టనటువంటి యువశక్తి దాదాపు ఈ భారతదేశంలో 60 నుంచి 70 కోట్ల మంది యువశక్తి ఉంది. మరి ఈ యువశక్తి తలుచుకుంటే ఈ దేశం యొక్క దశనే మార్చేటువంటి స్థితి ఉంది. కానీ ఈ యువశక్తి ఏమవుతుందంటే యువశక్తి పెడదోవ బట్టి నిర్వీర్యమైనటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది.